రక్షణ పొందినటువంటి ప్రతి వ్యక్తి కూడా సంఘముతో చేర్చబడతాడు, సంఘములో చేర్చబడతాడు. నేను సంఘానికైతే రానండి, కానీ నేను పరలోకానికి వెళ్ళాలి అని అనుకుంటున్నానంటే అది అసాధ్యమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఒక మనిషి సంఘానికి రాకుండా పరలోకానికి వెళ్ళగలడా అంటే ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమవ్వదు. ఈరోజు కొందరు అంటూ ఉంటారు, మాకేదో ఆదివారం డ్యూటీలు ఉంటాయండి, పని ఒత్తిడి ఉంటుంది, ఆదివారం కూడా మాకు ప్రార్థన రావటానికి కుదరదు, కానీ మేము పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాం, అందుకే ఇంట్లో ప్రార్థన చేసుకుంటాం, ఇంట్లో బైబిల్ చదువుకుంటాం అని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో మీరు పదిసార్లు బైబిల్ చదవండి, పాతిక సార్లు బైబిల్ చదివి పూర్తి చేయండి. ఒకసారి ఒకళ్ళు అంటూ ఉన్నారు, బైబిల్లో ఎగ్జామ్ పెడితే వందకు వంద మార్కులు వచ్చినాయి అంట. నేను చెప్పి అయినా మీరు పరలోకం వెళ్ళలేరని. ఒకవేళ ఎగ్జామ్ పెడితే మీకు వందకు వంద మార్కులు వచ్చినా, మీకు ఐదు వందల కంఠస్థ వాక్యాలు వచ్చినా, వెయ్యి కంఠస్థ వాక్యాలు వచ్చినా ఆదివారం ఆరాధనకు రాకుండా మాత్రం పరలోకానికి వెళ్ళలేరు. కాబట్టి స్కూల్లో కనుక అప్పుడప్పుడు ఆబ్సెంట్ పడితే, కాలేజీకి అప్పుడప్పుడు ఆబ్సెంట్ పడితే వాళ్ళకి ఏంటంటే అటెండెన్స్ ఒకవేళ తక్కువైతే ఏం చేయొచ్చు అంటే వాళ్ళు ఫైన్ కట్టుకొని కూడా ఎగ్జామ్కి వెళ్ళొచ్చు. ఒకసారి ఒకరికి మనకు తెలివితేటలు ఎక్కువ కదా, అలాంటిది ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి అంటూ ఉన్నారు. మనకు అక్కడ ఫైన్ కట్టుకొని పరలోకం వెళ్ళేటువంటి ఫెసిలిటీస్ ఏమి కూడా ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దేవుని ఆజ్ఞకు లోబడవలసిందే. ఆదివారం మాకు పని ఉంది, ఆదివారం ఉద్యోగం ఉంది, ఆదివారం చదువు ఉంది అని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మానివేయటానికి సాధ్యపడదు. నేను ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను, ఇంట్లో బైబిల్ చదువుతున్నాను. ఆధునిక ప్రపంచంలో ఇవాళ ఏంటంటే మనుషులందరూ కూడా బిజీ అయిపోయారు. చివరికి ఎంత బిజీ అయిపోయారంటే దేవుని దగ్గరికి వారానికి ఒకరోజు రావటానికి కూడా తీరిక లేనంత బిజీగా అయిపోయారు.